ఈరోజు దేవుని మాట ఎస్తేరు గ్రంథము ఒకటో అధ్యాయం పన్నెండో వచనం. రాణి అయిన వష్తి నపుంసకుల చేత ఇయ్యబడిన రాజాజ్ఞ ప్రకారము వచ్చుటకు ఒప్పకపోగా రాజు మిగుల కోపగించెను, అతని కోపము రగులుకొనెను. రాజు కోపం ఎలా ఉంటుంది? చాలా భయంకరంగా ఉంటుంది. ఆయనకు ప్రేమ వస్తే ఎవరూ తట్టుకోలేరు, కోపం వస్తే చాలా అసలు దానికి ఒక కొలమాను ఒక కొలత అంటూ ఉండదు, భయంకరమైన కోపం కూడా వస్తుంది. అయితే అసలు వష్తి రాజాజ్ఞ ఎందుకు రాజాజ్ఞకు ఎందుకు లోబడలేదు, ఎందుకు రాజు కోపం వచ్చిందో చూద్దాం. ఈ పది పదకొండు పన్నెండు తొమ్మిదో వచనం చూద్దాం. రాణి అయిన వష్తి కూడా రాజైన అహష్వేరోషు కోటలో స్త్రీలకు ఒక విందు చేయించెను. అయితే రాజులకు అహష్వేరోషు రాజు అహష్వేరోషు రాజు విందు చేస్తున్నాడు, విందు. అలాగే అదే రీతిగా రాణి అయిన వష్తి కూడా రాజైన అహష్వేరోషు కోటలో స్త్రీలకు కూడా ఒక విందు చే చేయిస్తుంది. ఎవరు కోరినట్టు వానికి పెట్టవలనని తన కోట పనివారికి రాజు ఆజ్ఞ ఇచ్చి ఉండెను. అసలు ఆ విందు మామూలుగా మామూలుగా లేదు. ఎవరికి ఎంత కావాలో అంత పెట్టమని రాజు ఆజ్ఞ ఇచ్చాడు. ఎంతో రాజులు అధికారులు చాలామంది ఒక ఏడు రోజుల విందు జరుగుతుంది. అదే సమయంలో రాజు రాజు దగ్గరకు వచ్చే ఒక మగవారందరూ రాజు దగ్గరకు వస్తున్నారు. వారికి విందు చేయించుండగా రాజులకు రాణి అయిన వష్తి కూడా విందు జరిపిస్తుంది రాణులందరికీ. అయితే ఈ వష్తి చాలా సౌందర్యవతి. రాజు రాజుకి సడన్గా ఎవరు గుర్తుకొచ్చారు? వష్తి గుర్తుకొచ్చింది. నా భార్య అందాన్ని వీరందరికీ చూపించాలి అనే ఒక కోరిక కలిగింది. ఆ కోరిక అసలు ఎంతో బలంగా ఆయనలో చోటు చేసుకుంది. ఇంతమంది రాజులు వచ్చారు, నా భార్యని వీరందరికీ చూపించాలి అన్న ఆశతో తన భార్యను పిలిపించాడు. పిలిపిస్తే ఎంతమందిని పంపించాడు? ఏడుగురిని. ఏడుగురు చేత ఆహ్వానంని పంపించాడు. అయితే రాణికి తన అందాన్ని ఇతరులకు చూపించడం ఏమాత్రం ఇష్టం లేదు. రాజాజ్ఞకు ఏమాత్రం లోబడలేదు. నేను రాను అని చెప్పేసినట్టుంది, చెప్పేసింది. రాజాజ్ఞ ప్రకారం వచ్చుటకు ఒప్పకపోగా అంటే రానని చెప్పింది. చెప్తే రాజుకి ఏమైంది? కోపం వచ్చింది. అతని కోపము అదే అగ్ని. ఇప్పుడు ఏదైనా చెత్త తగలబ తగలబెట్టాలంటే చిన్న అగ్గిపుల్లతో ఒక చిన్న కాగితానికి అంటిస్తాం, లేకపోతే పొడిగా ఉంటే అక్కడే అంటిస్తాం. ఆ మంట చిన్న చిన్నగా వ్యాపించి చాలా పెద్దగా అయ్యి మొత్తం చెత్త మొత్తం కాలిపోయేలా చేస్తుంది.
అయితే అలాగా అది కొద్ది కొద్దిగా ఏమైపోయింది? రగిలిపోయింది, రగులుకొనెను. అయితే పదమూడవ వచనం, విధిని రాజ్య రాజ్యధర్మమును ఎరిగిన వారందరి చేత రాజు ప్రతి సంగతి పరిష్కరించుకునివాడు పరిష్కరించుకునివాడు కనుక అతడు కాలజ్ఞానులను చూచి, రాణి అయిన వష్తి రాజైన అహష్వేరోషు అను నేను నపుంసకుల చేత ఇచ్చి ఆజ్ఞ ప్రకారం చేయకపోయినందున ఆమెకు విధింపబడిన విధి విధిని బట్టి చేయవలసినదేమని వారిని అడిగాను. అతని సన్నిధిని ఉండి రాజముఖము చూచు రాజ్యమందు ప్రథమ పీఠముల మీద కూర్చుండు పాదపీఠ పారసీకుల యొక్కయు మాదీల యొక్కయు ఏడుగురు ప్రధానులు ఎవరనగా, అయితే ఏం జరిగింది? ఇలా కింద వరకు చదువుకుంటా వెళ్ళండి, ఒకటో అధ్యాయం. అయితే పద్నాలుగో వచనం నుంచి ఏడుగురు ప్రధానులు ఉన్నారంట. తనకి ఏ సమస్య వచ్చినా వారికి చెప్తాడు. అదే రీతిగా ఈ రాణి అయిన వష్తి ఇలా పిలిస్తే రాలేదు, మరి ఏం చేయాలి అని అడిగినప్పుడు ఆ ఏడుగురు ఏం చెప్తున్నారు చూడండి. పదిహేడు వచనం, ఏలయనగా రాజైన అహష్వేరోషు తన రాణి అయిన వష్తిని తన సన్నిధిని పిలుచుకుని రావాలని ఆజ్ఞాపింపగా ఆమె రాలేదను సంగతి బయలుపడగానే స్త్రీలందరూ దాని విని ముఖమెదుటనే తమ పురుష పురుషులను తిరస్కారం చేయుదురు. రాణియే రాజుని ఎదిరించిందంటే మా భార్యలు కూడా మా ముందే తిరస్కారం చేస్తారు అని వారందరూ చెప్పడంతో రాణిని ఏం చేశారు? వెంటనే ఆ యొక్క వష్తిని బయటికి పంపించేశారు. రాణి యొక్క స్థానం పోగొట్టుకుంది. ఈ యొక్క పంతొమ్మిదో వచనంలో వష్తి రాజైన వస్తి రాజైన అహష్వేరోషు సన్నిధికి ఇకను రాకూడదని, వష్తి రాజైన అహష్వేరోషు సన్నిధికి ఇకను రాకూడదని తమ యొద్ద నుండి ఒక రాజాజ్ఞ పుట్టవలెను. అయితే వెంటనే ఏం జరిగింది? బయటికి పంపించడం జరిగింది. ఆ యొక్క రాణి స్థానాన్ని పోగొట్టుకుంది. ఎందుకు? రాజ్ఞాజ్ఞ రాజాజ్ఞను మీరడం వల్ల. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ఒక రాణి ఒక రాజ్యంలో ఒక రాణి కేవలం ఒక రాజు ఒక రాణి ఈ భూమి మీద ఉన్న రాజాజ్ఞను తన మీరిందని వష్తిని బయటికి పారద్రోలడం జరిగింది. అయితే మన దేవుడు, మనం సృష్టించిన సృష్టికర్త, నిన్ను నన్ను మనందరినీ సృష్టించిన సృష్టికర్త, ఎన్నోసార్లు మనం ఆయన మాటను ఆజ్ఞను మీరినప్పటికీ, ఎన్నోసార్లు ఆయనను విసిగించినప్పటికీ, ఎన్నోసార్లు ఆయనను బాధ పెట్టినప్పటికీ, ఎన్నోసార్లు ఆయన కోపం వచ్చే ప కోపం వచ్చేలా ప్రవర్తించినప్పటికీ ఆయన మనను త్రోసివేయలేదు. కేవలం తన జాలిగల హస్తాలు, రక్తం కారుతున్న హస్తాలను చాచి మన వైపు చాచి మనల్ని రమ్మని పిలుస్తున్నాడు. మనం ఏం చేద్దాం? అంత గొప్ప దేవుడు, ప్రేమ చూపుతున్న దేవుణ్ణి మనం వదులుకోకుండా ఆయన హస్తాల్లోకి మనం వెళదాం. మన గొప్ప దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు అనడానికి కారణాలు ఎన్నో ఉన్నాయి. ఎన్నిసార్లు విసిగించినా, ఎన్నిసార్లు ఆయాసం పరిచినా ఆయన మనల్ని ఏమాత్రం వదలట్లేదు. అయితే రాజైన అహష్వేరోషు వష్తిని వదిలేశాడు, కానీ మన దేవుడు మనల్ని ఏమాత్రం వదలట్లేదు. కాబట్టి మనం నిత్యము ఆయనను సేవించుకుంటూ, ఆయన పూజించుకుంటూ, ఆయన ఆరాధించుకుంటూ, ఆయనలో ఆయన యొక్క ప్రేమను విడిచి విడిచిపెట్టకుండా, ఆయన ప్రేమను మనం పోగొట్టుకోకుండా ఆయనలో ఉందాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. ఏసయ్యా ఏసయ్యా తండ్రి నాయన, రాజు అహష్వేరోషు రాజు వష్తి రాజాజ్ఞను మీరిందని, తన మాటకు లోపడలేదని రా ఆ రాజకోటలో నుంచి బయటికి పంపించి వేయడం జరిగిందయ్యా. తండ్రి, ఈరోజు ప్రభ నువ్వు ఎంతగానో ప్రభ నాయన మాట్లాడావయ్యా స్పష్టంగా. నువ్వు గొప్ప దేవుడు అయ్యా తండ్రి నాయన. ఎన్నోసార్లు నీ ప్రేమకు దూరం అయ్యి, ఎన్నోసార్లు నిన్ను విసిగించి నిన్ను ఆయాస పెట్టినప్పటికీ ప్రభ మమ్మల్ని వదలకుండా తండ్రి చంటి బిడ్డలను చూసినట్టు చూస్తున్నా నీ ప్రేమను బట్టి వందనాలయ్యా. తండ్రి, నీ ప్రేమను పోగొట్టుకోకుండా నిత్యము నీతో తండ్రి గడిపే జీవితాన్ని నాకు మాకు మా అందరికి అనుగ్రహించి నీ మేలతో నీ ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపమని నీ సహాయం కోరుకుంటూ నీ ప్రేమిస్తున్న విధానాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.